బాలీవుడ్ కి 2020 నుంచి పంచుల మీద పంచులు పడుతూనే ఉన్నాయి. సింగిల్ హిట్ కోసం కళ్ళు కాయలు కాచేలా ఎదురు చూడాల్సి వస్తోంది. ఈ ఏడాదైతే పఠాన్ హిట్ తో ఊపొచ్చింది, కేరళ స్టోరీస్ తో కలిసొచ్చింది. కానీ అసలు పరీక్ష ముందుంది. ఒకేసారి 3 మూవీలు రాబోతున్నాయి. బాలీవుడ్ స్టార్లకు వెన్నులో వణుకులు మొదలయ్యాయి.
పఠాన్, కేరళ స్టోరీస్ రెండు కూడా ఊహాతీతంగా హిట్ అయిన హిందీ మూవీసే. వీటితో బాలీవుడ్లో పాత రోజులొచ్చాయా అంటే అలాంటి పరిస్థితి కనిపించట్లేదు. అందుకే ఇంకా బీ టౌన్ స్టార్లకు పరీక్షాకాలం ముగిసిపోలేదు. భోలా మూవీ ఫ్లాప్ అయింది. షహబాజ్ సినిమా డిజాస్టర్స్ లిస్ట్లో చేరింది. ఇక సల్మాన్ ఖాన్ మూవీ కిసీకా భాయ్ కిసీకా జాన్ అయితే ఫస్ట్ డేనే బిగ్గెస్ట్ ఫ్లాప్గా పేరు తెచ్చుకుంది. రణబీర్ కపూర్ తూ ఝూటీ మే మక్కర్ అయితే ఎప్పుడొచ్చిందో కూడా జనాలు మర్చిపోయారు. అలాంటి ఫ్లాప్లతో ఢీలా పడ్డ బాలీవుడ్కి అసలు పరీక్ష ముందుంది. ఆగస్టు 11th నిజానికి యానిమల్ మూవీతో బాలీవుడ్ బాక్స్ ఆఫీస్ ఊగిపోయే ఛాన్స్ ఉందనుకున్నారు. కానీ ఆ మూవీ వాయిదా పడింది. కారణం గదర్ 2 వస్తుండటం అన్నారు. మరి గదర్ 2 బీటౌన్ బాక్స్ ఆఫీస్ ని ఊపేస్తుందా అంటే టీజర్కొచ్చిన టాక్ చూస్తే షాక్ తప్పదంటున్నారు. ఇక ప్రయోగాలన్నీ చేసి అలసిపోయిన రణ్వీర్ సింగ్ రాఖీ ఔర్ రాణికి ప్రేమ్ కహాని అంటూ ఓల్డ్ ఫార్ములా అప్లై చేస్తున్నాడు. సూట్ కాని రూట్లో ఆలియా అదృష్టం మీద ఆధారపడ్డాడు. ఇక హిట్ ముఖం చూడకుండా అరడజన్ ఫ్లాప్లతో ఢీలాపడ్డ అక్షయ్ కూడా తనకి బాగా కలిసొచ్చిన ఫార్ములానే వాడుతున్నాడు. ఓ my God sequel లాంటి ఓ my God 2తో వస్తున్నాడు. ఫస్ట్ పార్ట్ గోపాలుడిగా, ఈ సీక్వెల్లో శివుడిగా కనిపించబోతున్నాడు. మరి ఈ మంత్ ఎండ్ నుంచి ఆగస్టు సెకండ్ వీక్ వరకు వచ్చే బాలీవుడ్ సినిమాలో ఏది గట్టెక్కుతుంది, ఇంకేది బీటౌన్ బాధల్ని తీరుస్తుందో తేలబోతోంది.